Good morning daddies, good morning. మీరు మీకు వచ్చిన కాయిన్స్ అన్నీ చెక్ చేసుకుంటున్నారని అనుకుంటున్నాను. జాగ్రత్తగా చూసి చెక్ చేసుకోండి. నేను మరొకసారి మళ్ళీ చెప్తున్నాను, ఇంతకుముందు చెప్పాను. ఒక శాలబుల్ కాయిన్, అది బీసీటీలో ఉన్న, కిబోలో ఉన్న, మీరు కాయిన్ ట్రాన్స్ఫర్లో కిబోలో కొనుక్కున్న, బీసీటీ ఎక్స్చేంజ్లో కొనుక్కున్న ఏ విధమైన శాలబుల్ కాయిన్ అయినా సరే స్టేకింగ్లో మీరు బీసీటీలో స్టేకింగ్లో పెట్టారు, అది కానీ స్టేకింగ్ మైనింగ్ అని ఒకటి ఉంటుంది మీకు, రెఫరల్ మైనింగ్, దాంట్లో వచ్చిన కాయిన్ కానీ, అలా ఏ కాయిన్ అయినా సరే ఒక కాయిన్ని 50 రూపాయలు విలువ కట్టి 50 కాయిన్స్ ఇవ్వడం జరిగింది. అది కొంతమంది అంటే ఎవరికి అమ్మలేని కాయిన్స్ కూడా ఇందులో ఉన్నాయి. కొంతమందికి రిలీజ్ అయిన కాయిన్స్ అలా ఉండిపోయాయి, సెలబుల్ కాయిన్స్, ఇది 0.25. అలాగే కొంతమందికి వాళ్ళు కొనుక్కున్నప్పుడు 500 ఉంటే 500, 250 ఉంటే 250 అలాగే ఉండిపోయాయి. అలా ఉన్న కాయిన్స్కి కూడా ఇలా నేను చెప్పిన అన్ని విధాల్లో ఉన్న సెలబుల్ కాయిన్స్ అనే దానికి ఒక కాయిన్ 50 రూపాయలు విలువ కట్టి 50 కాయిన్స్ ఇవ్వడం జరిగింది. ఇది నేను ఒక్క రూపాయికి తీసుకుంటాను, అంటే 50 రూపాయలు ఇస్తున్నాను, ఒక్కొక్క కాయిన్కి 50 రూపాయలు మనం తీసుకుంటున్నాం. అది ఎలా తీసుకుంటాం మళ్ళీ చెప్తాను. అలాగే బీసీటీలో 100 రూపాయలకు కొన్నారు, అప్పుడు మనం లాక్ చేసినప్పుడు 100 రూపీస్ కొన్నారు. ఆ 100 రూపాయలకు కొనదానికి 50% యాడ్ చేసి, అంటే మనకి 10 కాయిన్స్ కొన్నారనుకోండి 1000 రూపాయలకి, దానికి 50% అంటే 5 కాయిన్స్ కలిపి మొత్తం 15 కాయిన్స్. ఆ 15 కాయిన్స్కి ఒక్కొక్క దానికి 100 రూపాయలు విలువ కట్టి 100 కాయిన్స్ వేయడం జరిగింది. అంటే ఆ 15 కాయిన్స్ ఇంటూ 100 అంటే 1500 కాయిన్స్ వస్తాయి అక్కడ. అవి కూడా లెక్కేసుకోండి. అలాగే కూపన్, దాని అగెనిస్ట్లో కూపన్ ఎంత తీసుకున్నాం అంతకే మనం ఇవ్వడం జరిగింది. ఇవన్నీ మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ నేను ఏం చేయాలో చెప్తాను. ఇంకా కొంతమంది ఇంకా కొన్ని డౌట్స్, నాకు ఇది రాలేదు ఇది రాలేదు అని పంపిస్తున్నారు. దాన్ని క్లియర్ చేస్తున్నాను. అంటే అది కాదు ఇలాగ ఉన్నది అని చెప్పేసి నేను క్లియర్ చేస్తున్నాను. అదేమైనా తేడా ఉంటే దాన్ని కూడా క్లోజ్ చేస్తున్నాను. వీళ్ళందరికీ కంప్లీట్గా వీళ్ళందరికీ ఇచ్చాను. ఇంకా చిన్న చిన్న ఇవి ఉన్నాయి కాబట్టి అవన్నీ కూడా క్లోజ్ చేసేద్దాం. క్లోజ్ చేస్తే ఇప్పుడు దాన్ని యూటిలిటీలోకి ఎలా తీసుకోవాలనే ప్లాట్ఫామ్ మళ్ళీ చెప్తాను నేను. దాన్ని ఈ మధ్యన కంప్లీట్ అయిపోద్ది. అప్పుడు దీన్ని మీ వ్యాలెట్ని తీసుకోవడం ఎలాగో నేను చెప్తాను. అలాగే బండికి 1,00,000 కాయిన్స్ ఇచ్చాం. అది మీకు వెహికల్ కోసం వచ్చి ఉంటే చూడండి, టూ వీలర్కి. కారు కోసం 5 లక్షల కాయిన్స్ ఇచ్చాను, అది వచ్చి ఉంటే చూడండి. అవి కూడా మీరు చూసుకోండి. తర్వాత హౌస్ ఫండ్ ఏదైతే ఉందో హౌస్ ఫండ్ని నేను డైరెక్ట్ మాట్లాడే ఇస్తాను. ఆ మీటింగ్కి వచ్చిన వాళ్ళు ఎవరో నాకు తెలుసు, వాళ్ళందరికీ నేను మాట్లాడే ఇస్తాను. ఎందుకంటే ఇక్కడ రాలేని వాళ్ళు కూడా కొంతమంది, అందరినీ అనటం లేదు. నేను వచ్చాను డాడీ, మీరు నన్ను చూడలేదు, కానీ నాకు ఇవ్వాలని, నాకు కూడా వస్తాయని ఇలా మాట్లాడుతున్నారు. అది 25 లక్షల రూపాయల వాల్యూ అది. అందువల్ల నేను చూసే వాళ్ళతో మాట్లాడి, నేను మాట్లాడిన తర్వాత ఎదురుగా కూర్చొని మాట్లాడి ఒక్కొక్కరికి ఇస్తాను. ఇప్పుడు నేను యాక్చువల్గా ఆ రోజు వచ్చిన వాళ్ళు కానీ ఈ సీఓలుగా ఆ రోజు నేను ఫండ్ ఇస్తున్నాను కానీ forever forever and forever company అభివృద్ధి కోసం, మీ కిందున్న టీం కోసం, తర్వాత మీ టీముల ద్వారా వచ్చే టీముల కోసం మనం పని చేద్దామని చెప్పేసి నేను ఇచ్చింది. అది ఇస్తానని చెప్పాను. ఇప్పుడు అందుకే ఇస్తున్నాను. ఇక్కడ లాస్ట్లోని ఎవరో మనం మార్చి కాదు ఫిబ్రవరి క్లోజ్ చేసినప్పుడు కారు విన్ అయిన వాళ్ళు కూడా నేను కూడా మీటింగ్కి వచ్చాను అన్నట్లు మాట్లాడుతున్నారు కొంతమంది. నేను అందరిని అనటం లేదు, తప్పుగా తీసుకోవద్దు, అలా చేయరు తక్కువ మంది. కాబట్టి ఇవన్నీ నేను చూస్ చేయాలి. అందుకోసం అది మన కంపెనీ అభివృద్ధి అంటే ఏంటి, వీళ్ళందరి ద్వారా మిగిలిన వాళ్ళందరికీ మంచి జరిగేలా డెఫినెట్లీ చేద్దాం. అలాగే మరొక విషయం, గతంలో అంటే ఇది సుమారుగా 2022-23 ఆ టైంలో 23కు ముందు అంటే 2020-23లో మార్చిలోపు ఒకటి మన kibho కాయిన్కి ప్యారలల్గా డమ్మీ kibho coin అమ్మేవారు. మీరు ట్రాన్స్ఫర్ ఆప్షన్లో మీరు కాయిన్స్ అమ్ముతూ ఉంటే నేను kibho కాయిన్స్ 500 రూపాయలకి 5,000 కాయిన్స్ ఇస్తానని చెప్పేసి అనేవారు. మీకు గుర్తుండి ఉంటుంది. చాలా ఇబ్బంది పడ్డాం మనం, ఇబ్బంది పడ్డాం. ఇదేంటిది అన్ని కాయిన్స్ వస్తున్నాయంటే డమ్మీ కాయిన్ వస్తుందని ఒకరు, నేను మన సీనియర్స్ సూపర్ సీనియర్స్ అందరం కూడా అదేంటి మనకి పోటీగా ఇంకోటి ఎవడో మంది కాపీ కొట్టి పెట్టాడు అని మాట్లాడాం మనం. ఆ తర్వాత నేను ఒక మాట చెప్పాను, అది మీకు గుర్తుండే ఉంటుంది సీఈఓలకి సూపర్ సీఈఓలకి అందరికీ. ఇప్పుడు నేను చెప్పిన విషయం, వాళ్ళు తక్కువగా అమ్మడం, అలాగే kibho coin ఇంకోటి వచ్చేసింది అది తక్కువ రేటుకే ట్రేడ్ అవుతుందని చెప్పడం, ఇలా చెప్పేవారు అన్నమాట. అయితే నేను అప్పుడు ఒక మాట చెప్పాను. నేను మన సేలబుల్ kibho కాయిన్ను మన తాలూకు ఎస్వి అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేసినట్లుగా మీరు ఆ కాయిన్ కూడా ట్రాన్స్ఫర్ చేసి ఇవ్వండి. మన తాలూకా saleable coin account to account transfer అవుతుంది కదా, ఒక్క ఎస్వి అకౌంట్లోకి నీ కాయిన్స్ పంపించు అని నేను అడగడం జరిగింది. ఆ తర్వాత మీలో చాలామంది అడగడం జరిగింది. దీని మీద మహేష్ గారు మన సూపర్ CEO Mahesh గారు కూడా అవతలాయనకి కాల్ చేసి నా ఎక్స్వి అకౌంట్ ఇస్తాను, మీరు నాకు పంపించండి, నేను అప్పుడు మీ ఆయన పంపిస్తే నేను కొనుక్కుంటాను, కొనిపిస్తానని చెప్పారు ఆయన. అలా జరగదు. ఇంకా ఆయన ఆ తర్వాత ఆయనతో మాట్లాడలేదు. అలా ఉండదు. దీనికి మనం ఏ అడ్రస్ ఇచ్చామో ఆ అడ్రస్లోకి వస్తాయి ఇవి. ఇప్పుడు ఈ విషయం నేను ఎందుకు చెప్పానంటే, మనం ఇప్పుడు బీసీటీ కాయిన్ రిలీజ్ చేస్తున్నాం, ఆల్రెడీ అందరికి ఇచ్చాను. ఆ బ్యాలెన్స్లు ఏమున్నాయి, ఎర్రర్స్ ఉన్నాయి, ఇప్పుడు నేను అవన్నీ క్లియర్ చేసుకుంటున్నాను మీరు అడిగిన ప్రశ్నలకి. అయితే ఇదే బీసీటీ కాయిన్ని మీకు నేను ఇస్తాను, నా దగ్గర ఉన్నాయి తక్కువకి ఇస్తానని మన కాయిన్ని వాల్యూని జీరో చేయాలనే ఆలోచనతోటి, వాల్యూని తగ్గించాలనే ఆలోచనతోటి వేరే వేరే ఉంటాయి. వాళ్ళు అడుగుతారు, నేను నీకు 90 పైసలకే ఇస్తాను, 80 పైసలకి ఇస్తాను అని వాళ్ళకి నచ్చిన రేట్ అది ఏదైనా చెప్తారు. ఎందుకు అంటే ఒక కాయిన్ క్రియేట్ చేసేసుకోవడం సులువే. ఇప్పుడు బిట్ కాయిన్కి ప్యారలల్గా చాలా బిట్ కాయిన్స్ వచ్చాయి, కానీ దానికి ఒక అడ్రస్ ఉంటుంది, ప్రతి కాయిన్కి ఒక అడ్రస్ ఉంటుంది. ఆ అడ్రస్ మళ్ళీ అదే అడ్రస్లోకి వెళ్తా తప్పిస్తే వేరే అడ్రస్లోకి వెళ్ళదు. అలాగే మన బీసీటీ కాయిన్ కూడా నాకు ఒక అడ్రస్ ఉన్నది, దానికి ఇండైరెక్ట్గా అది కోడ్ అయి ఉంటుంది. ఇప్పుడు నేను చేసిన ప్లాట్ఫామ్ ఏదైతే ఉన్నదో ఈ బ్లాక్ చైన్ ప్లాట్ఫాము, దీంట్లోకి వేరే వాళ్ళు తయారు చేసినటువంటి బీసీటీ కాయిన్ రాదు. అంతెందుకు, నేను ముందుగా తయారు చేసిన ఒక బీసీటీని తయారు చేశాను. ఆ బీసీటీని ఆపేసి మళ్ళీ కొత్త బీసీటీని తయారు చేశాను. ముందుగా తయారు చేసిన కాయిన్ కూడా ఇందులోకి రాదు. అంటే దాని కోడింగ్ వేరు, దీని కోడింగ్ వేరు. నేను ఇది ఏ కోడింగ్లో నేను తయారు చేసుకున్నానో ఆ కోడింగ్లో ఉన్న వాటిని మాత్రమే నేను తీసుకునే ప్లాట్ఫామ్లకి వీటిలోకి ఇది అలౌ చేస్తుంది. కానీ మరొక ఇదే బీసీటీ కాయిన్స్ కొన్ని డమ్మీ వచ్చింది కావచ్చు, నేను తయారు చేసింది ఇంకా నేను తీసుకోలేదు వాళ్ళ దగ్గర నుంచి, ఇంకా తీసుకోనని చెప్పాను, అది క్లోజ్ చేస్తాను. అవి కూడా ఇందులోకి రావు. క్లియర్గా ఉంటుంది. మీరు ఎవరైనా తొందరపడి బీసీటీలు అన్నీ ఒకటే అని చెప్పేసి కొనేసారంటే, బిట్ కాయిన్లు అన్నీ ఒకటే అని కొనేసి ఇంతకుముందు మోసపోయారు చాలామంది. కలకత్తాలో ఒక ఆయన కోటి రూపాయలకి బీసీటీలు కొనేసాడు, 25 కోట్లకి ఇంకొకటి ఎక్కడో కొనేసాడు. వాళ్ళందరూ ఇబ్బంది పడిపోయారు. అంటే బీసీటీ కాదు, సారీ, బిట్ కాయిన్ కొనేసారు. తీరా చూస్తే అది ఒరిజినల్ బిట్ కాయిన్ కాదు, ఇది కొత్తగా తయారు చేసింది అని తేలింది. సో ఇది అన్ని రంగాల్లోనూ ఈ ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాబట్టి మీరు నేను ఇచ్చిన ప్లాట్ఫామ్లోకి, నేను ఇచ్చిన మీకు నేను ఏదైతే ఇస్తున్నానో ఇప్పుడు మీకు ఇప్పుడు పంపించాను కదా, ఇవి మీ వ్యాలెట్లోకి వెళ్ళిన తర్వాత అవి మాత్రమే అందులోకి వస్తాయి. వేరే బీసీటీ కాయిన్ ఎవరైనా తయారు చేసి కానీ ఏదైనా చేస్తే అవి రావు. అనవసరంగా మీరు నష్టపోతారు. అది చూసుకోండి. అది చూసుకొని జాగ్రత్తగా అది అవుతుందా లేదా అనేది చూసుకొని మీరు తీసుకోవాల్సి ఉంటుంది. నేను మన క్యూ లైఫ్ ప్లాట్ఫామ్ ఉంది కదా, ఆ క్యూ లైఫ్ ప్లాట్ఫామ్లోకి మీరు కాయిన్ పంపించిన తర్వాత దాన్ని పాయింట్స్గా మారిపోతుంది. మీరు కొనుక్కున్న కాయిన్స్ని ఒకటి పంపించి అది పాయింట్ అవుతుందా లేదు తెలుసుకొని అప్పుడు మీరు ఇంకో దగ్గర తీసుకోండి. ఎవరు క్యూ లైఫ్ వాళ్ళకి నేను చెప్తాను అది. అంటే డమ్మీ కాయిన్స్ అనేదాన్ని యాక్సెప్ట్ చేయకూడదు మనం. ఎందుకంటే 1440 crores ఇప్పుడు మన దగ్గర కాయిన్స్ ఉన్నాయి. దీన్ని వీటిల్లో తీసుకెళ్ళాలంటే పర్సనల్గా నాకు చాలా కష్టమైన పని అది. దీని మీద మనకి ఒక 50 లక్షల మంది, 50 లక్షల మందిలో 25 లక్షలు కరెక్ట్గా ఉంటారు, అందుకంటే పెద్దగా ఏమి ఉండరు. ఇందులో పనిచేసిన వాళ్ళు ఓ 10 lakhs below, ఇంకా చెప్పాలంటే ఇంకా తక్కువ వర్క్ చేసిన వాళ్ళు ఇంతే ఉంటారు. కాబట్టి ఇంతే ఉంటారు. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు మనం 25 లక్షలు ఇంటూ 500 వేసుకుంటే మనం కాయిన్స్ అమ్మింది చాలా తక్కువ.
కానీ మీరు 50 లక్షలు వేసుకునే వాళ్ళు ఉన్నారు, అది వేసుకోండి పర్లేదు. ఇందులో సెలవులతో చేసినవి ఉంటాయి, లేకపోతే కూపన్స్ క్రియేట్ చేసుకున్నారు దాంట్లో. అలాగే వ్యాలెట్, మనం కే వ్యాలెట్ అని చేసింది అంతా ఫ్రీగా ఇచ్చాం, అవి ఉంటాయి, అకౌంట్ కూడా ఇందులో ఉన్నాయి. నేను మళ్ళీ అప్పుడు మన స్టార్టింగ్లో దీనికి ఇచ్చిన కాయిన్స్ ఉన్నాయి, కూపన్స్ ఉన్నాయి, ఈఎంఐలకి ఇచ్చాను, ట్రాన్స్పోర్ట్కి ఇచ్చాను, ట్రావెల్కి ఇచ్చాను, ఇవన్నీ ఉంటాయి. అందుకనే అవి ఇవన్నీ పోగా మిగిలినవి 10 లక్షలు. ఇలా చూసినా మనకి ఇంటూ 500 తక్కువ ఉంటాయి. కానీ మనం ఇప్పుడు మీ దగ్గరికి పంపించిన కాయిన్స్ అన్నింటినీ 1 రూపీకి తీసుకునే 1440 కోట్ల రూపాయలు. అవి మొత్తం తీసుకుని సరికల్లా నాకు ఎంత కష్టం అవుతుందో ఇష్టపడి చేస్తున్నాను, మళ్ళీ తప్పు అనుకోవద్దు. కష్టం అంటే ఇష్టపడి చేస్తున్నాను, మన సంస్థ కోసం ఇష్టపడి చేస్తున్నాను. కానీ ఆ ఇష్టపడి చేసినప్పుడు డమ్మీ కానీ యాడ్ అయ్యి డమ్మీ యాక్సెప్ట్ చేయి, మళ్ళీ మీరు ఎక్కడెక్కడ కొనేసుకొని ఆ వాటిని కానీ తక్కువ కాయిన్స్ ఉన్నోళ్ళు, నేను చెప్తున్నాను ఎక్కువ కాయిన్స్ ఉన్నోళ్ళు కాదు, తక్కువ కాయిన్స్ ఉన్నోళ్ళు అట్లా కొనేసుకున్నారనుకోండి, అనవసరంగా మీరు నష్టపోతారు, నేను తీసుకోను. మన తాలూకు ప్లాట్ఫామ్ నేను తయారు చేసిన దాంట్లోకి మీరు పంపించిన వెంటనే అది యాక్సెప్ట్ చేయాలి. అది యాక్సెప్ట్ చేస్తే తప్ప మళ్ళీ మీకు నష్టపోతారు. అందుకని జాగ్రత్త చూసుకోండి. అది ఇదే కాదు, ఇప్పుడు మనం కేబీసీ ఉంది, కేబీసీ లాంటిది ఇంకోటి తయారు చేసి ఇచ్చేయచ్చు. కానీ కేబీసీ ప్లాట్ఫామ్లోకి అవి రావు. దీనికి కోడ్ ఉన్నది కేబీసీకి, ఆ కేబీసీలోకి ఆ కోడ్ ఉన్నదే వస్తుంది, లేకపోతే రాదు. అలాగే ప్రతి కాయిన్కి ఒకటి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు వాళ్ళు యూటిలిటీ ప్లాట్ఫామ్లో కూడా ఎవరైనా డమ్మీగా చేస్తే తీసుకోకూడదు, అవి జాగ్రత్త చూసుకోవాలి. అన్నీ మన కంపెనీ వాళ్ళమే కాబట్టి మన కంపెనీలో ఉన్న వాళ్ళందరికీ డబ్బులు రావాలని అందరూ ట్రై చేస్తున్నారు కాబట్టి, వాళ్ళు ట్రై చేస్తున్నారు కాబట్టి ఇది రెండింటిని జాగ్రత్తగా చూసుకోండి, కేబీసీని కానీ బీసీని కానీ. Okay ready. అలాగే ఇప్పుడు రేపు 12వ తారీఖు వస్తుంది. 12వ తారీఖు కల్లా నేను ఈ పంపించడం ఇవన్నీ కంప్లీట్ చేస్తాను. తర్వాత WSలో ఉన్న క్యాష్ను కూడా ఎలా ఇస్తున్నాను అనేది మీకు వివరంగా చెప్పేసి దాని ప్రకారం దాని క్యాష్ను కూడా కంటిన్యూషన్గా ఇచ్చుకుంటూ వెళ్ళిపోతాను. అవి కూడా ఇచ్చేస్తాను. 3 ఎక్స్చేంజ్లు కూడా మీకు వచ్చేస్తుంది. ఇప్పుడు మన కాయిన్ ఏదైతే ఉందో, ఇప్పుడు బీసీటీ కాయిన్ యూటిలిటీ అనేది ఇప్పుడు మనం చేసే ప్లాట్ఫామ్స్లోనూ ఇప్పుడు గ్రాసరీ ఉంది, ఆ గ్రాసరీలోని ఇవన్నీ వెళ్ళిపోతాయి, అంటే దాంట్లో తీసుకుంటున్నాను. అలాగే ఈవీస్ ఉన్నాయి, నేను సొంతంగా తయారు చేసిన బళ్ళు మన మీటింగ్లో పెట్టినాయి.
నేను సొంతంగా తయారు చేసిన బళ్ళు, ఒక్క స్కూటర్ తప్ప. స్కూటర్ అనేది లోపల సిస్టమ్, బ్యాటరీ సిస్టమ్ ఒకటే నేను చేశాను, కానీ బండి బయట నుంచి కొన్నాం. అది నేను అనుకున్న కాన్ఫిగరేషన్ ఉంటేనే అది మైలేజ్ వస్తుంది. ఇది ఎలాగుంచండి. ఇక మీద ఇంకా లోడర్ని కానీ 3 రకాల ఆటోలు పెట్టాను. అవి ఆటోస్ కానీ, ఒక రిక్షా పెట్టాను, రిక్షా కానీ ఇప్పుడు నేను తయారు చేస్తున్నవి అవి ఇప్పుడు ఫ్యాక్టరీకి ఇచ్చాను, అవి వాళ్ళు చేస్తున్నారు. ఇవన్నీ కూడా నేను తయారు చేసి నేను డిజైన్ చేసుకుని ఒక బండిని ఒక మోడల్ తీసిరానికి 5-6 బళ్ళు ఇది ఇలా చేసి, ఇది ఇప్పుడు మళ్ళీ దీని సెకండ్ వెర్షన్లో దీన్ని ఇంకా బాగా చేయాలి, ఇది మార్చాలి, ఇది మార్చాలి, థర్డ్ వెర్షన్లో ఇంకా బాగా చేయాలి, అలా చేసి ఫైనల్ వెర్షన్ పట్టుకొచ్చాను. ఇదంతా ఎక్స్పెన్సివ్. ఇది నా ఓన్ డిజైన్ తోటి. మైలేజ్ అది ఇప్పుడు ఆటోలో మనం 200 కిలోమీటర్స్ అంటే తక్కువేం కాదు. ఆటోలో మనం 400 కిలోమీటర్స్ అంటే తక్కువ కాదు, అంటే 500 చిల్లర వస్తుంది, ఇది 200 చిల్లర ఇది వస్తుంది. అంటే తక్కువ మైలేజ్లు కావు అవి, అవి మెరాకిల్స్ అవి. ఇప్పుడు ఆటో తోలిన వాళ్ళకి అది తెలుస్తుంది. ఇప్పుడు నేను అవన్నీ ప్రొడక్షన్లో తీసుకొచ్చి ఇస్తాను. ఇంక తర్వాత దీంట్లో ప్రతి దాంట్లో కూడా వెహికల్స్ అన్నింటిలో కూడా కాయిన్ తీసుకుంటాను. మన తాలూకా బీసీటీ కాయిన్ మనం యూటిలిటీలో తీసుకుంటాం. ఇవన్నీ మీకు డబ్బుగా మారిపోతాయి. మీరు కొనవచ్చు, కొనపోవచ్చు, కానీ కొనే వాళ్ళకి అది పనికొచ్చేలాగా ఒక ప్లాట్ఫామ్ చేస్తున్నా. ఆ ప్లాట్ఫామ్లోకి వచ్చిందంటే మీరు వాడుకోవచ్చు అనమాట. అయితే అలా చేస్తున్నాను. తర్వాత ఈ క్యూ హోమ్ అని చెప్పేసి రియల్ ఎస్టేట్ చేస్తున్నాం. దాన్ని ఇప్పుడు వైజాగ్లో వేస్తున్నాను, నెక్స్ట్ మళ్ళీ అమరావతిలో వేస్తున్నాను. నేను ఈ 3 రోజుల నుంచి నాకు చాలా కాల్స్ వచ్చాయి. ఆ కాల్స్ ప్రకారం మన కర్నూలు అడిగారు, హైదరాబాద్ అడిగారు, ఖమ్మం అడిగారు, వరంగల్ అడిగారు, నెక్స్ట్ మనకు బరంపురం అడిగారు, ఒడిశా, తర్వాత ఒడిశాలో 2-3 చోట్ల అడిగారు. ఇలాగా చాలామంది అడిగారు, ఎక్కడ వేద్దాం డాడీ, ఇక్కడ వేయండి డాడీ అని చెప్పేసి. డెఫినెట్లీగా ఇండియాలో 100 సిటీస్కి మించి బిగ్గెస్ట్ సిటీస్ ఉన్నాయి మనకి. ఈ మెట్రోపాలిటన్ సిటీస్ ఇలాంటి వాటితో కలిపి వైజాగ్ లాంటివి, లేదా విజయవాడ లాంటివి, ఇలాంటివి 100కు పైగా ఉన్నాయి. ఈ అన్ని సిటీస్లోనూ 1 by 1, 1 by 1 నేను చేసుకుంటూ వెళ్తాను, అన్ని సిటీలకు వెళ్తాను. అలా చేయడం వల్ల ఏంటంటే మనకు ఆయన యూటిలిటీ వెళ్తుంది. మన దగ్గర పనిచేసిన మనతోటి, అంటే కేఎస్లో పనిచేస్తున్న, కేఎస్ మీన్స్ క్వాంటమ్ లైఫ్స్లో పనిచేసిన అందరికీ మంచి ఇన్కమ్ అండ్ ప్రోత్సాహక బహుమతులు ఇలాంటివన్నీ వెళ్తాయి. అలా వెళ్ళడం వల్ల మన కాయిన్స్ ఆటోమేటిక్గా వెళ్ళిపోతాయి. ఇవన్నీ తీసుకొస్తున్నాను, ఎక్కడో అక్కడికే తీసుకొస్తున్నాను. ఒక దగ్గర నుంచి ఒక దగ్గరికి మనం పరిగెత్తి రావాల్సిన పని లేదు.
ఒక యజ్ఞంలా చేస్తున్నాను. ఎందుకంటే బీసీటీ యూటిలిటీ ఉత్సవాలు చేద్దారనుకుంటున్నాను. నా తాలూకా ప్రయత్నం మీ అందరి సపోర్ట్తో ఉత్సవాలు చేద్దారనుకుంటున్నాను. కాబట్టి దీన్ని జాగ్రత్తగా వినియోగించుకోండి. అలాగే నేను ఒక మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా మీ అందరికీ విన్నవించుకుంది ఏంటంటే, మీకు నేను చెప్పే మాటలు కానీ చేసే పనులు కానీ మీకు నచ్చిందా చేసుకోండి, నచ్చలేదనుకుంటే మీరు ఏం చేస్తున్నారో అవి చేసుకోండి. కానీ తప్పుగా వచ్చేటట్టుగా ఏ కామెంట్ ఎవరూ చేయకూడదని కోరుతున్నాను. దానివల్ల మనం కలిసి వచ్చేది ఏమీ ఉండదు. మనల్ని నమ్మి వస్తున్నటువంటి kibho వాళ్ళందరికీ మేలు జరుగుతుంది కాబట్టి దాన్ని మాత్రమే దృష్టిలో పెట్టుకోండి. తప్పుగా మనలో మనం ఎవరు మాట్లాడుకోవద్దు. అది కేబీసీ గురించి కావచ్చు, బీసీటీ గురించి కావచ్చు. అలాగే ఒక్క మాట కూడా ఏది మాట్లాడొద్దు. వచ్చింది ఇందులో డబ్బులు వచ్చింది ఇది తీసుకోండి, అందులో డబ్బులు వచ్చి అది తీసుకోండి, అందులో పని చేశారు దాని కమిషన్ వస్తుంది, ఇందులో పని చేశారు దీని కమిషన్ వస్తుంది. దయవుంచి ఎవరు ఒక్క మాట కూడా తప్పుగా మాట్లాడకూడదని మంచి మంచి సాంప్రదాయంగా మంచి హృదయాలతో మనం మళ్ళీ మన కమ్యూనిటీని మనం జాగ్రత్తగా ఒక ఇన్కమ్ దారిలో తీసుకెళ్ళాలని నా ప్రయత్నం. గతానికి మించిన, గతం కంటే 10 రెట్లు ఎక్కువ ఆదాయం కానీ, 10 రెట్లు ఎక్కువ ఆ ఊర్లో తొలగించేటువంటి ఆ విధానం కానీ నేను తీసుకొస్తున్నాను. దానికి సపోర్ట్ చేయండి. తప్పుగా మాట్లాడి మిమ్మల్ని మీరు డౌన్ చేసుకోవద్దు. ఎందుకంటే నచ్చిన వాళ్ళు ఉన్నారు కాబట్టి అరే ఏంట్రా డాడీ ఇలా మాట్లాడారు పలానా డాడీ అని అనిపించుకోవద్దు. మీ మనసులో ఏమున్నా సరే దాన్ని ప్రజల కోసం దాన్ని భావించండి. మీకు ఏది చేత అవును, మీరు ఏ బిజినెస్ చేయగలరు, మీరు ఏ విధంగా బీసీటీని కానీ కేబీసీని కానీ యూటిలిటీలో తీసుకోగలరు, మీరు మళ్ళీ తీసుకొని చూపించి మీ వైపు కూడా దీన్ని తీసుకెళ్ళండి. ఇలా ఎవరు చేసినా నేను ప్రోత్సహిస్తాను, ఎవరు చేసినా నేను ప్రోత్సహిస్తాను. ఎవరు ముందుకు వచ్చి యూటిలిటీలో దీన్ని తీసుకొని అటు యూటిలిటీ మీకు 10 రూపాయలు వచ్చేటట్టుగా మీకు కూడా ఇన్కమ్ వచ్చేటట్టుగా ఎవరు చేసినా, అది ఒక్కరు చేసినా 100 కంపెనీలు చేసినా సరే నేను ప్రోత్సహిస్తాను. ఎందుకంటే ప్రజలకు మేలు జరగాలి, మన కమ్యూనిటీకి మేలు జరగాలి, పని చేసినోడికి కొత్తగా వచ్చినోడికి మేలు జరగాలి. కాబట్టి దీన్ని సహృదయంతో తీసుకుంటారని ఆశిస్తున్నాను. మరి నేను కొన్ని ఈ వీడియోలు అవి ఉన్నాయి, మళ్ళీ నేను పంపిస్తాను. ఇప్పుడు ఈ కాయిన్స్ చూడండి. Thank you, love you all.
Good morning Q Life Kings, good morning. ఈరోజు నేను చెప్పబోయేది జాగ్రత్తగా వినండి. మొన్న మీటింగ్ తర్వాత నేను పెట్టే వాయిస్ అంటే మెసేజ్లు ఫస్ట్ టైం మీటింగ్ తర్వాత. అందువల్ల ఇక్కడి నుంచి మన తాలూకా బిజినెస్ వేగవంతం చేస్తున్నాను. ఈరోజు క్యూ లైఫ్లో ఉన్నటువంటి రిజిస్ట్రేషన్స్లో ఉన్నటువంటివి ఈరోజు అవన్నీ క్లియర్ అయిపోయి అది నేను కంప్లీట్ చేసి మీకు రిలీజ్ చేస్తాను. ఓకే, జాగ్రత్తగా వినండి. ఈరోజు చెప్పే మెసేజ్ అంతానా మనకు మంచి ఇన్కమ్ తీసుకొచ్చే విధంగా దీన్ని తయారు చేశాను. క్యూ లైఫ్లో ఉన్న వాళ్ళందరికీ ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే డాడీస్, మరొక చిన్న రిక్వెస్ట్ తర్వాత, అంటే ఒక చిన్న విషయం మీరు పాటించాల్సింది చెప్పేసిన తర్వాత మనం మిగతా విషయాలు మాట్లాడుకుందాం. ఒక గ్రూప్లో ఉన్న వాళ్ళు 2, 3 గ్రూపుల్లో కూడా ఎంటర్ అవుతున్నారు.
నేను ఈ గ్రూపుల్లో గ్రూప్కు ఒక కొత్త విషయాన్ని మనం తెలియచేయం, గ్రూప్కు ఒక కొత్త విషయాన్ని మనం చెప్పం.
ఏదొచ్చిందో అదే అన్ని గ్రూపుల్లోకి వెళ్తుంది. కాబట్టి 2 గ్రూపుల్లో మనం ఉన్నట్టయితే బయటకు వచ్చేస్తే, మీరు లెఫ్ట్ అయిపోతే మరో కొత్త వాళ్ళకి అవకాశం ఉంటుంది. ఈ గ్రూపులు ఇంకా పెంచడం కూడా జరగదు. దీని నుంచి మీరు కొన్ని గ్రూపులు చేసుకొని మీ టీంకి అంతటికీ ఒక గ్రూప్ చేసుకొని మీరే పంపించుకోండి. మళ్ళీ అందరికీ మనం పంపించలేము. ఎందుకంటే పని చెయ్యాలనే కసి ఉన్నవాడే గ్రూప్ పెట్టి పంపిస్తాడు. అది మీలోంచి రావాలి. నేనే ఒక పెద్ద ప్లాట్ఫామ్ ఇచ్చేస్తే ఏముందిలే ఆ గ్రూప్లోకి వెళ్ళి పడేస్తే నేను అందులోకి వెళ్ళిపోతే వింటే వింటాను, అదే మానేస్తాను అనే ఉద్దేశంతో వెళ్ళడం వల్ల ఆ గ్రూప్కి ఎక్కువ మంది ఉంటారు తప్పిస్తే ప్రయోజనం తక్కువగా ఉంటుంది. అందుకనే ఈ 3 గ్రూపుల్లోకి పంపిస్తాను. కాబట్టి ఒకటే మ్యాటర్, మూడింటికి 3 మ్యాటర్లు ఉండవు. మీరు పని చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ తాలూకు జూనియర్స్కి మీరే పంపించుకోండి. అప్పుడు మా సీనియర్ పంపించారు అనేటువంటి ఒక కాన్ఫిడెన్స్ మీ జూనియర్లోనే వస్తుంది. మా సీనియర్ ఏం పంపిస్తాడా అని వాళ్ళు చూస్తారు. కాబట్టి అది మీరే మెయింటైన్ చేసుకోండి. Thank you. So ఇప్పుడు మనం బండి గురించి, రియల్ ఎస్టేట్ గురించి మనం మాట్లాడాం. ఇదే వెర్షన్లో హోమ్ మార్ట్స్ అని ఉన్నాయి మనకి, క్యూ లైఫ్ హోమ్ మార్ట్స్. ఈ హోమ్ మార్ట్స్కి ఇప్పుడు నేను చెప్పిన రెండింటి కంటే భారీ స్థాయిలో జరిగేది హోమ్ మార్ట్స్. అంటే ఈ రేషను, గ్రోసరీస్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఈ కాస్మెటిక్స్ ఏ అయితే ఉన్నాయో అవన్నింటికి సంబంధించిన హోమ్ మార్ట్స్. అంటే మన చిన్న ఊర్లో కూడా ఒక 3 హోమ్ మార్ట్స్ వస్తాయి. ఆ ఊర్లోను అక్కడికి వెళ్ళి తెచ్చుకోవచ్చు అన్నమాట.
అది తెచ్చుకోవడం అనేది కూడా భారీ డిస్కౌంట్ అండ్ గేమ్ విన్నర్స్కి తక్కువ కాస్ట్కి అది అన్నీ వస్తుంది. అది ఎవరు ఆడొచ్చు అంటే చిన్న చిన్న పిల్లలు కూడా ఆడేయచ్చు, చిన్న పిల్లలు కూడా ఆడేస్తారు అంత ఈజీగా. చదువుకోలేని వాళ్ళు కనీసం ఒక పిక్చర్, ఓ బొమ్మను చూసి గుర్తించగలిగితే చాలు, అంతే. వాళ్ళు కూడా దాన్ని తక్కువ రేటుకే ఆ వస్తువులన్నీ కొనుక్కునే విధంగా దాన్ని తయారు చేస్తున్నాము. అది కూడా అయిపోవచ్చింది. అయితే దీని మీద కూడా ఒక మేనేజ్మెంట్ని తీసుకుంటున్నాను. దీనికి కొంచెం ఎక్కువ మంది పడతారు, ఎందుకంటే ఇది పెద్ద ప్రాజెక్ట్ అనమాట. ప్రతి ఊర్లోను, ప్రతి సిటీల్లోను, ప్రతి వార్డులోను, ప్రతి మున్సిపాలిటీలోను, పంచాయతీల్లోను, అన్నింటిలోనూ ఇది ఉంటుంది కాబట్టి ఇది ఎక్కువ మంది పడతారు. అంటే ఇక్కడ మెయిన్ మేనేజ్మెంట్తో పాటుగా మళ్ళీ మనం ఆ ప్రతి స్టేట్ మేనేజ్మెంట్ కానీ అలా డిజైన్ చేస్తున్నాను. ఎక్కువ మందికి ఇందులో మేనేజ్మెంట్ అవకాశం ఉంటుంది. అది ఎంత అంటే చాలా దారుణంగా వస్తుంది. ఈవెన్ ఓ డిస్ట్రిక్ట్కి ఒకటి ఇచ్చుకున్నా సరే చాలా పెద్దదన్నమాట ఇది. అంటే ఆ మార్కెట్లో మందైన ముద్ర మనం వేసి చూపించాలనేటువంటి ఆలోచనతో చేస్తున్నాను. దీని వెనకాతల బేస్డ్, దీని వెనకాతల ఉన్న బేస్ ఒకటే ఒకటి, మన క్యూ లైఫ్లో పనిచేస్తున్న అందరికీ కుప్పలు కుప్పలు ఇన్కమ్ రావాలి. గతంలో వచ్చిన దానికంటే 10 రెట్లు ఎక్కువ రావాలి, ఇది కిబోలో వచ్చిన దానికంటే. అలాగే ఈ క్యూ లైఫ్లో బీసీటీ కాయిన్ మొత్తం యూటిలిటీగా వెళ్ళి అది క్యాష్గా మారిపోవాలి. ఈ ఉద్దేశంతో ఈ మొత్తం ప్లాన్ చేశాను. మళ్ళీ మనం దీని మీద మరికొన్ని విషయాల్ని, అంటే మనం ముందుకెళ్ళే విధానంలో మన సాఫ్ట్వేర్లో వర్క్ జరుగుతుంది. ఇప్పుడు నేను చెప్పాను కదా, ఈ ప్లాన్స్ అన్నింటికి కావాల్సినట్టుగా మళ్ళీ ఈ ప్లాను నేను ముందు మేనేజ్మెంట్ని ఈ విధంగా నేను అనుకోలేదు. ఇప్పుడు ఇదంతా మనం అనుకున్నాం కాబట్టి దానికి కావాల్సిన సాఫ్ట్వేర్లో ప్లాట్ఫామ్ అంటే దాని బేస్మెంట్స్ ఇలా వేయడం కోసం, ఇప్పుడు మనకు వస్తున్నటువంటి కూపన్ విధానంలో తీసుకెళ్ళడం కోసం, కూపన్ క్రియేట్ చేసుకోవడం కోసం, ఈ రెండింటి కోసం ఈ టైం తీసుకుని అది ఈరోజు కంప్లీట్ చేస్తున్నాను. అది కంప్లీట్ చేసిన వెంటనే మీకు ఇచ్చేస్తాను. అది మీరు దాన్ని హ్యాపీగా చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా చక్కగా మనం చేసుకుంటూ ముందుకెళ్దాం. ఇక దీని డెవలప్మెంట్ విషయంలో మీకు అనేక విషయాలు మాట్లాడుతూనే ఉంటాను, మీకు చెప్తూనే ఉంటాను. శ్రద్ధగా ఉన్న వాళ్ళందరూ జాగ్రత్తగా విని పని చేసుకోండి. ఫైనల్గా నేను ఒక్క విషయం, ఒకే గ్రూప్లో ఉన్న వాళ్ళు ఒక గ్రూప్లోనే కాకుండా అన్ని గ్రూపుల్లో ఉండడం మాత్రం చెయ్యవద్దు. ఎందుకంటే మరొకరికి ఛాన్స్ ఇవ్వండి. అది పని చేస్తున్న మీరు మీ తాలూకు టీమ్స్ అందరికీ మీరే పంపించుకోండి. డెఫినెట్లీగా మీకు ఒక అద్భుతం జరగబోతుంది, జరుగుతుంది, మొదలైంది. కిబోని ఒకప్పుడు ఒక విపరీతమైన వేగంతో మంచి ఆదాయంతో మనం ఉరకలు వేసి పరుగులు పెట్టించి మనం బిజినెస్ చేసాం. అంతకి మించి అంతకు మించి అంతకు మించి దీన్ని తీసుకెళ్ళి దాని తాలూకా కాయిన్ యూనిట్లు తీసుకెళ్ళడం కాకుండా వర్క్ చేసిన అందరికీ ఒక అద్భుతమైన ఆదాయాన్ని పరిచయం చేయబోతున్నాం. Thank you, thank you.